క్రైస్తవుడు, నిజ క్రైస్తవుడు ఎవరైనా ఆనాటి ఇశ్రాయేలు ముందు ఏ శక్తి నిలవనట్టే ఇప్పుడు క్రైస్తవుడు ముందు ఏది నిలవలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ఇశ్రాయేలు జనములో లెక్కింపబడక ఒంటరిగా జీవించినట్టే ఇప్పుడు క్రైస్తవుడు కూడా అలాగే ఉండాలి, ప్రత్యేకించబడిన వాడుగా ఉండాలి. ఆ 23 అధ్యాయం 19 నుండి మీరు తర్వాత చదువుకోండి. ఆయన అంటే ఏమని శపింపగలను? ఒక శకునం లేదు, ఒక మంత్రం లేదు, ఒక వంకరతనం లేదు, ఏమీ లేదు, నేనేం శపించను అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మార్పు చెందిన మన విషయమై దేవుడు ఇవ్వాల్సిన సాక్ష్యం అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా మనం ఐగుప్తులో దేవుడు వారి పట్ల చేసిన కార్యాలన్నీ మీరు చూసి ఉంటారు. ఎక్కడ చూశారు? చూసారా? చదివారా? ఒక మాట చెప్పనా? చూసి ఉంటారంటే మీరు ఎందుకు అయోమయం అయ్యొద్దు. 119వ కీర్తన 9వ వచనం చదువు. చదవండి నాన్న. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? తప్పు రాసినా ఏంటి? జాగ్రత్తగా చెప్పురా. మార్క్ జాన్, జాన్ మార్క్ చెప్పు. జాన్ పాలా, మార్క్ పాల్ చెప్పు. దేని చేత? యవనస్తులు అంటే ముసలామని నేను మాట్లాడుతున్నా, నువ్వేందంత గట్టిగా మాట్లాడవు? దేని చేత తమ నడతను శుద్ధి. అమ్మ మీకు మైక్ ఉందంట, నేను గట్టిగా మాట్లాడుతున్నా. తమ నడతను శుద్ధిపరచుకొందురు. ఏమండి వాక్యం చూసుకోమన్నాడేంటి? చదువుకుంటేనే కదా అనాలి కదా, పలుకుట చేతనే అనాలి కదా, చూసుకుంట చేతనే కదా అన్నాడేంటి? వాక్యం అర్థం నువ్వు చూసుకో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అద్దం చూసుకున్నావు అయ్యా, మొహం నిండా మచ్చలు ముసలేవు, అట్నే పోతావు బయటికి? పో కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యం చూసుకునేది, సరిదిద్దుకునేది. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. అలాగా మనలను మనము సరిదిద్దుకున్న వారు ఎవరున్నాడో పరిశీలించి చదువుకోవాలి. చూచుకొనడానికి అర్థంగా నీ ముందు వాక్యం ఉంది కనుక కడుక్కోవడానికి ఇది వాక్యం అనే నీరు కూడా ఉదకము అన్నాడు. ఎఫెసీ 5:27. ఉదకం అంటే ఏంటి?
వాటర్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే నీరులోని చోట్ల తిరుగుతుందంట సాతానుగాడు. ఎక్కడ నీరు లేకపోతే ఆ ఇంట్లో దూరుతుందంట. నీరంటే ఏంటి? ఎస్. కాబట్టి వాక్యము కడిగేది, శుద్ధిపరిచేది, అద్దములాగా నిన్ను చూచుకునేది, ఖడ్గంగా నీ దూరి దూరి నీ తలంపులో దూరి చెడును తొలగించి ఈ వాక్యం నువ్వు పరిశీలించి చదువుకో. దేవునికి స్తోత్రం. ఈ వాక్యాన్ని నువ్వు కలిగి ఉంటే తప్పకుండా నువ్వు ఒంటిగానున్న భయపడాల్సిన అవసరం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఐగుప్తులో ఉన్నన్ని రోజులు అద్భుతాల మీద అద్భుతాలు చేశాడా లేదా దేవుడు? సముద్రం పాయలు చేశాడు, వీళ్ళని ఆ ఒడ్డుకేసాడు, అలానే ముంచిపెట్టాడు. అవునా కాదా? ఒకడు లోతు నీట రాయి వేస్తే మళ్ళీ అడ్రస్ లేకుండా కనపడకుండా ఎట్లుంటుందో వాళ్ళు కనపడకుండా ఉన్నారట. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు కనబడుతుంది ఒక్కొక్క చక్రం, ఒక్కొక్కటి ఒకటి ఇప్పుడు కనబడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అలాగున బయటపడేసిన దేవుడు ఐగుప్తులో ఎన్ని అద్భుతాలు చేశాడో ప్రతి దానిలో ఇశ్రాయేలు పొలములు పాడవలే. ఇస్రాయేల్ వడగండ్లు పడితే ఇస్రాయేల్ పొలాలు పాడవలే, వాళ్ళే పోయినాయి. పశువులు చనిపోలే, బ్రతికినాయి. వాళ్ళ ఇంట్లో చీకటి ఉంటే వీళ్ళ ఇంట్లో, దేవుని స్తోత్రం. వాళ్ళ పంపు తిప్పితే రక్తం, వీళ్ళ పంపు తిప్పితే వాటర్. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు వాళ్ళు? ఇశ్రాయేలు. దేవునికి మహిమ కలుగును గాక. అన్నీ అయ్యాక ఇంకా ఒప్పుకోకపోతే ఇస్రాయేల్ నా జ్యేష్ఠ కుమారుడు అన్నాను కదా, నా జ్యేష్ఠ కుమారుని కాపాడుట కొరకు నీ జ్యేష్ఠ కుమారుడు పోతాడని చెప్పాడు. పోయిండా లేదా? పోయిండా లేదా? ఒక్క మాట చదువుకుందాం. సంఖ్యాకాండం 33వ అధ్యాయం 3వ వచనం.
మొదటి నెల 15వ దినమున వారు రామెసేనుల నుండి ప్రయాణమై పస్కా పండుగకు మరునాడు వారి మధ్యను యెహోవా హతము చేసిన తొలుచూలులందరినీ ఐగుప్తీయులు పాతి పెట్టుచుండగా ఇశ్రాయేలీయులు ఐగుప్తీయులందరి కన్నుల ఎదుట జయోత్సాహముతో బయలుదేరి వచ్చిరి.
చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, పస్కాను వధించండి, పశువును వధించండి, గొర్రెపిల్ల, నిర్దోషమైన ఆ గొర్రెపిల్ల రక్తం మీ యొక్క గడప కమ్ముల మీద పూసుకోండి. వాళ్ళ జ్యేష్ఠ కుమారుడు చనిపోతాడు. మీరు పూసుకుపోతే మీకు కూడా అంతే అవుతుంది. చెప్పాను, అన్ని తెగుళ్ళ తర్వాత లాస్ట్ చెప్పింది అది. ఇశ్రాయేలు నా జ్యేష్ఠ కుమారుడని నీకు ప్రథములోనే చెప్పాను, నువ్వు పోనీయలేదు కనుక ఇక నీ జ్యేష్ఠ కుమారులు ఎవరు ఉండరు అని చెప్పేశాడు. అయినా లెక్క చేసిందా? లెక్క చేయలే. మీ జ్యేష్ఠ కుమారుడు బ్రతుకున్నట్లుగా నేను చెప్పినట్టు ఆ గొర్రె పిల్లను, నిర్దోషమైన గొర్రె పిల్లను వధించి రక్తం మీ గడప కమ్ముల మీద పూసుకోండి, సంహార దూత దాటిపోతాడని. బైబిల్ బాగా చదవాలి మీరు, ఓకే?
అన్నాడు. వీళ్ళందరూ ఆ పద్ధతిగానే చేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొన్న ఒక అమ్మ చర్చిలో ఏమని ప్రార్థన చేస్తుంది? దేవా నన్ను హిస్సోపుతో కడగమన్నాడు. ఎవరు? దావీదు. అయ్యా నీ సోపుతో నన్ను కడగ. పాపం 2 సార్లు 3 సార్లు అంటుంది. ఆమె నన్నాక ఎక్కడుందమ్మా ఏసై సోపు? తర్వాత చెప్పాను, బిడ్డ నీ సోపు కాదు హిస్సోపు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగా కొంచెం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే జ్యేష్ఠ కుమారుడు చచ్చిపోతాడని చెప్పినా వాళ్ళు భయపడకుండా అసలు ఆ యొక్క ప్రయత్నాలు ఏమీ చేయలేదు. నేను పదే పదే చెప్తానండి, నేడు అనే దినమేమో యేసయ్య మనకిచ్చింది, రేపు అనేదేం ఫరోది. ఫరో అంటే ఎవడు? సాతానుగాడే. ఓకే, ఏ మంచి చేయడానికైనా, ఏ తీర్మానం చేయడానికైనా, ఏ మంచి నిర్ణయం చేయడానికైనా రేపు అనే మాట నీ నోట రావద్దు, ఈ రోజే. దేవునికి మహిమ కలుగునగాక. నేను అంటాను, సంవత్సరం ఆఖరణ శుద్ధీకరణ మొదలు పెడదాం అనుకుంటే మరి మధ్యలో పోతే, నేను అంటాను కొత్త ఇంట్లోకి పాత బట్టలతో పోయినట్టే ఉంటుంది. అసలు నిన్ను ఎవడు రానిస్తాడు? దేవుడు ఆడ కొత్త ఇల్లు కడుతున్నాడు, పట్టణం కడుతున్నాడు, నువ్వు పాత బట్టలు వేసుకొని పోతే ఏడెవడు అవుతాడు? దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గృహప్రవేశం చేసేటప్పుడు ఇల్లు కొత్తే, మనం కూడా కొత్తే, అవునా కదా? వస్తువులు కూడా, మరి పరలోకం కూడా అలాగే పోదాం. దేవునికి మహిమ కలిగిన గాక. ఇశ్రాయేలీయులు మాత్రం ప్రభు చెప్పిన ప్రతి మాట వింటూ వచ్చారు. గొర్రె పిల్లను వధించారు. అలాగే దాని రక్తాన్ని కమ్ములకు పూసుకొని హాయిగా స్తుతించుకుంటూ ఉన్నారు. మధ్యరాత్రి వేళ సంహారకుడు బయలుదేరాడు. ఏ గడప కమ్ముకు రక్తము లేదు, ఆ ఇంట్లోకి వెళ్ళి మొదటి జ్యేష్ఠుని చంపేశారు. శవము లేని ఇల్లు ఒకటి అయినా లేదు అని 12వ అధ్యాయం 29-30 వచనాల్లో రాయబడింది. ఇశ్రాయేలు ఇంకా ఏం చేశారు? అమ్మా మీ ఇవ్వండి, అది కాదు, మీ డబ్బులు ఇవ్వండి. కింది వచనాలు చదివితే మీ నగలు మీ డబ్బులు ఇవ్వండి, అర్జెంటుగా తీసి ఇచ్చేశారు. ఏమండి, వాళ్ళని దోచుకోలే వీళ్ళు, వీళ్ళ కష్టం వాళ్ళు దోచుకుంటూ ఇప్పుడు ఇచ్చేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవడైనా మన యజమాని మనల్ని తిప్పలు పెట్టాడు అనుకో, శాలరీ ఇవ్వకుండా ఎట్ట వసూలు చేసే వాళ్ళు ఆయనకు తెలుసు. భయపడాల్సిన అవసరం లేదు. నీవు ఇశ్రాయేలుడు అయితే దేవునికి మహిమ కలిగిన గాక, హల్లెలూయా. యాకోబుగా ఉండి ఎంత ప్రార్థన చేసినా వేస్ట్ అవుతుంది. ఒకవేళ చేస్తే రాత్రి అంతా జయ్య మారేలాగా తప్పకుండా నువ్వు ఇశ్రాయేలుగా మారుతావు. ఆశీర్వాదాలన్నీ నీ సొత్తే. దేవునికి మహిమ కలిగిన గాక. ఇక అవన్నీ అడిగి తీసుకున్నారు.
క్రైస్తవులకి ఇదేం పని అనుకోకండి, మనం చేసిన వెట్టి చాకిరికి డబుల్ చేసి ఇచ్చాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును కాక. కష్టం నష్టం అవ్వలేదు, వ్యర్థం అవ్వలేదు. అక్కడ ఉన్నన్ని రోజులు వీళ్ళు రాజాగానే ఉన్నారు. వాళ్ళు కష్టపడుతుంటే వీళ్ళు హాయిగా దేవుని స్తుతించుకుంటూ ఉన్నారు. వాళ్ళు చీకట్లో ఉంటే వీళ్ళు వెలుగులో. ప్రతిదీ కూడా వారికి వీరికి వేరియేషన్ దేవుడు చూపించాడా లేదా? ఎందుకని? ఐగుప్తు ఈ లోకమునైతే నువ్వు కూడా ఈ లోకములు అలాగే బతకమని. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వాళ్ళు ఏడ్చుకుంటూ వాళ్ళ పిల్లలను పాతి పెట్టుకుంటూ వీళ్ళు జయోత్సవం చేస్తున్న బయటకు వచ్చేసారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలకి ఎప్పుడైనా ఎంత ఆధిక్యత, ఎంత సంతోషం, ఎంత ఘనత ఉంటుందో గ్రంథాన్ని పరిశీలించి చదువుకుంటే మనకు తెలుస్తుంది. అందుకే దేవుడు చెప్పాడు, నేను ఇశ్రాయేలును కాపాడువాడు, నేను కొనకను నిద్రపోను. నా కోసం రోషం కలిగి బతికాడు గనక, మార్పు చెందాడు గనక, ఒంటిగా ఉన్న భయపడలేదు గనక, సకల జనుల విధులకు తన విధులు వేరుగా ఉంచుకున్నాడు గనక, ఎక్కడ చూసినా ప్రత్యేకతే కనపడింది, ఎక్కడ చూసినా వాక్యమే కనబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదేంటి ఇంట్లో ఇల్లుంది, వెలుగుందేంటి? అది ఇశ్రాయేలు ఇల్లు అండి అని చెప్తున్నారు చూసిన వాళ్ళందరూ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన ఇల్లు ఎలా ఉంది? వేరుగుందా? సాయంత్రం అయ్యేసరికి అక్కడ సినిమా పాటలు, మన ఇంట్లో ఏం పాటలు ఉన్నాయా? ఉన్నాయా? కొంచెం ఆలోచించాలండి, ఇంకా మొదలు పెట్టలేదు. నో, సమయం తక్కువ ఉంది, సంవత్సరాలు గతిపోతున్నాయి, న్యూస్ వింటున్నాం, వార్తలు తెలుస్తున్నాయి మనకు. దేవుడు ఎవరెవరికి దైవం భయము లేని వారికి ఎలాంటి తీర్పు తీరుస్తున్నాడో మనము చూస్తూ ఉండగా, సూచనలు జరుగుతూ ఉండగా మనం ఇంకను దేవునికి దగ్గరైపోదాం. మనము యాకోబులుగా ఉండొద్దు, ఇశ్రాయేలుగా మారదాం. యాకోబు ఆశీర్వదించబడిన తర్వాత కూడా ఎన్ని అవకాశాలు ఇచ్చాడో ఇప్పుడు మనం పరిశీలించాం. మనకు కూడా దేవుడు అవకాశం ఇస్తుండగా జార విడుచుకోవద్దు. దేవునికి పరిపూర్ణంగా లోబడి మనం పూర్తిగా ఇశ్రాయేలుగా మారిపోదాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక్కసారి అబ్రహాం దగ్గరికి మనం వెళ్తే 23 అధ్యాయం ఆది కాండం 5వ వచనములో 4వ వచనములో అంటాడు కదా, అయ్యా మీ మధ్య నేను పరదేశిగా పరవాసిగా ఉన్నానయ్యా అని చెప్పాడు.
ఉన్నాను.
అంటే ఏమంటున్నా 5-6లో?
హేతు కుమారులు, అయ్యా మా మాట వినుము, నీవు మా మధ్యన మహారాజు అయి ఉన్నావు.
ఓ ప్రైజ్ the lord. వాళ్ళు ఏమంటారు? ఈయనేమంటుండు, నేను పరదేశినండి అని అన్నాడు. ఊరుకోండి, మిమ్మల్ని చూస్తుంటే రాజులాగా కనబడుతుంటే అన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకని రోజుకు 900 మంది భోంచేస్తున్నారండి.
అవునా కాదా? కొన్ని చాలా జనం వద్దు, 318 మంది అన్నాం యోధులు కదా, వీళ్ళు ఒకరు నలుగురు ఐదుగురు, అవును కదా? మరి రోజు పొద్దున టిఫిన్, మధ్యాహ్నం, రాత్రికి, మరి అన్ని లెక్కెట్టుకోండి మీరు ఎంతమంది, నాకు లెక్కలు రావు. అయ్యారా లేదా? ఇదేమి ఇల్లు అండోయ్, ఇసరాకులన్నీ అద్దె వెళ్ళిపోతున్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇది మహారాజుకే సాధ్యం. దేవునికి మహిమ కలుగునగాక. అవును, ఆయన ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. నిజమైన ఇశ్రాయేలుగా మనం బ్రతకటే మనకి ఏ లోటు ఉండదు అసలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శ్రమ, బాధ, కష్టం వస్తుంది, అది రాత్రి వచ్చి ఉదయం సంతోషం కలిగినట్లుగా అయిపోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమైపోతామో అన్న భయపడాల్సిన అవసరము లేదు, ఆయన మనతో ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథం, ఎందుకంటే మనకు తెలుసు కొత్త నిబంధనలో మనము ఏర్పరచబడిన వంశము రాజ్, అవునా కాదా? రాజులైన యాజక సమూహం. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. న్యాయాధిపతుల గ్రంథం 8:18-19 చదువుదాం.
అతడు మీరు తాబోరులో చంపిన మనుష్యులు ఎట్టివారని జెబహును సల్మున్నాను అడుగగా, వారు నీ ఇంటి వారే, వారందరూ రాజకుమారులు పోలియుండిరనగా అతడు వారు నా తల్లి కుమారులు, నా సహోదరులు.
చాలండి, చాలండి. ఎవరిని పోలి ఉన్నారంట వాళ్ళు? వాళ్ళు నీలాగే ఉన్నారు, రాజకుమారులను. వీళ్ళెవరు? ఇశ్రాయేలీ. అక్కడ అబ్రహాం దగ్గర ఏమన్నారు వాళ్ళు? మహారాజులాగా ఉన్నావయ్యా నీకేంటని. ఆ సంతానం ఇక్కడ దాకా వచ్చింది ఎవరిది? అబ్రహాందేనా? దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక అబ్రాము అబ్రహాముగా మారాడు, యాకోబు ఇశ్రాయేలుగా. వారి చర్యలు, వారి స్థితిగతులన్నీ ప్రత్యేకంగానే ఉన్నాయి. మన దేవుడు ఎవరు అంటే ఇశ్రాయేలును కాపాడువాడు, కొనకడు నిద్రపోడు. మనం యాకోబుగా బతుకుతూ అయ్యా నువ్వు కాపాడని ఈ వచనం చదివితే నీకు చెల్లదు, ఓకేనా? నీకు కరెక్ట్ లేకుండా నీ సర్టిఫికెట్లు నువ్వు ఎందుకు వెళ్తావు ఉద్యోగానికి? నో, గేట్ కాడ యువతలకు వస్తావు. మనము నిజముగా ఇశ్రాయేలుగా మారదాం. ఇశ్రాయేలుల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి మనము నేర్పించారు దేవుడు. ఎక్కడ చూసినా వారు ప్రత్యేకమైన వారు, ఏం చెప్పితే అది చేశారు. ఒకవేళ పొరబడినను మరచిపోయినను పదే పదే జ్ఞాపకం చేయడానికే 4 సర్వీసులు పెట్టాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వినుకుంటా మేము వినుకుంటా ఇలాగే ఉంటామండి అంటే నష్టపోతాం.
మనల్ని ప్రేమించి పదే పదే జ్ఞాపకం ఆనాడు యాకోబును ప్రేమించి యాకోబు అని పిలుస్తూనే సరి చేయడానికి, సవరించడానికి ఎన్నో విషయాలు చెప్పాడు. చివరికి యాకోబు ఇశ్రాయేలుగానే స్థిరపడ్డాడు. దేవుని రాజును దీవించే స్థాయికి ఎదిగాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ రాజు దగ్గర కూడా నిజం ఒప్పుకున్నాడు. ప్రభు చిత్తమైతే దాని తర్వాత నేర్చుకుందాం. ఇక్కడ న్యాయాధిపతుల కాలంలోకి వచ్చేసరికి మీరు చంపారని చెప్తున్నారా, వాళ్ళు ఎలా ఉన్నారు అని అడిగితే వాళ్ళు నీలాగే రాజకుమారులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం చూడగానే ఆయన పోలిక ఉట్టిపడాలండి మనలో, ఆయన పోలిక మనలో కనబడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాజు మాట్లాడిన ప్రత్యేకమే, నడిచినా ప్రత్యేకమే, వస్త్రాలు ప్రత్యేకమే. అవునా? గుర్రం ఎక్కితే తెలుస్తుందండి వీడు రాజకుమారుడు అని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా ప్రతి చర్యలో ఆయనని కనపరచుదాం, ఆయన బిడ్డలుగా ఉందాం. నిజముగా మార్పు చెంది ఆశీర్వదించబడిన ఇశ్రాయేలు జనాంగముగా మనమందరం మారిపోదాం. ఆ ఇశ్రాయేలుని కునకక నిద్రించక ఆయన కాపాడువాడై ఉన్నాడు. దేవుడు అట్టి కృపను మనందరికి అనుగ్రహించును గాక. ఆయన కాపుదల భద్రత మెండుగా మనందరికీ కలుగును గాక. దేవుడి మాటలు దీవించును గాక.